హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Raji mungara. ఈరోజు వీడియోలో మనము గడసరి భార్య, తెలివిలేని భర్త వీరిద్దరి గురించి ఒక చిన్న కథ చెప్పుకుందాం. అనగనగా ఒక పల్లెటూరులో అవ్వ మనవడు ఇద్దరు ఒక చిన్న పూరిపాకలో ఉండేవారు. అవ్వ రోజు ఏదో ఒక పని చేసి తన మనవణ్ణి పోషించుకుంటూ ఉండేది. అవ్వ తన మనవనికి ఏ పని చెప్పకుండా తనే కష్టపడి పోషించేది. మనవడు పెరిగి పెద్దవాడయ్యాడు. అయినా ఏ పని చేత కాదు. అవ్వకు కొద్ది రోజుల తర్వాత ఆరోగ్యం బాగా దెబ్బతింది. అవ్వకు చాలా భయమేసింది. నేను పోతే నా మనవణ్ణి చూసుకునేవాడు ఎవరూ లేరే అని చాలా దిగులు పడి ఒక ఆలోచన చేసింది. నేను చనిపోయేలోపు నా మనవడిని పెళ్లి చేసి ఒక ఇంటివాణ్ణి చెయ్యాలి అని ఆలోచన చేసుకుంది. కొత్త పిల్ల అయితే తన మనవణ్ణి సరిగ్గా చూసుకుంటుందో లేదోనని తన పాత బంధుత్వంలోనే ఒక అమ్మాయిని వెతికి రజనీ అనే అమ్మాయిని తెచ్చి పెళ్లి చేసింది. కానీ తన మనవడికి ఏ పని చేత కాదు. అలా కొంతకాలం గడిచింది. అవ్వ ఆరోగ్యం పూర్తిగా దెబ్బతిన్నది. ఏ పని చేయలేని పరిస్థితి వచ్చేసింది. ఇప్పుడు తన కుటుంబం గడవడమే కష్టంగా ఉంది. ఇదంతా చూస్తూ ఉన్న రజనీకి చాలా బాధ కలిగింది. ఇలా ఎంతకాలమని ఖాళీగా కూర్చొని తింటావు? ఏదో ఒక పని చేసి నాలుగు రాళ్ళు సంపాదించు అని గట్టిగా అదిమింది. నేనేం చెయ్యను, నాకే పని చేతగాదు అని అలాగే నిలబడిపోయాడు రంగడు. ఇలాగే వదిలేస్తే ఇక తన మాట వినడు అనుకుని రజనీ గట్టిగా పట్టుబట్టింది. ఏది ఏమైనా సరే ఈరోజు నువ్వు ఏదో ఒక పని చేసి తీసుకురావాల్సిందే అని ఇంట్లో నుంచి గట్టిగా బయటికి దొబ్బేసింది. దిక్కుతోచని స్థితిలో అలా ఊరు బయటికి వెళ్తూ ఉండగా రంగనికి వింతగా ఒక నక్క బొక్క తోగుతూ కనిపించింది. అరే ఏంటి నక్క బొక్క తోగుతూ ఉంది అని అనుకొని ముందుకు నడిచాడు. అలా వెళ్తూ ఉండగా మరికొద్ది దూరంలో ఒక తాటి చెట్టు పొడవుగా ఉండడం చూశాడు. ఎంత పెద్ద తాటి చెట్టో అనుకుంటూ బయలుదేరాడు. మరికొంత దూరం పోగానే పంది పరిగెత్తుతూ కనిపించింది. ఇవన్నీ చూసిన రంగనికి ఒక ఐడియా వచ్చింది. నాకెలాగో ఏ పని చేత కాదు, ఈ సన్నివేశాలన్నిటిను కల్పించుకొని ఒక పాటగా తయారు చేసుకొని పాడుకుంటూ వెళ్తే పక్క ఊర్లో ఏవో నాలుగు రూకలు సంపాదించుకొనవచ్చు అనుకున్నాడు. సరే, ఈ ఐడియా ఏదో బాగుంది అనుకొని పాటకు మొదలుపెట్టాడు. నక్కవలే బొక్కతోగుతూ, తాటిమాను వలె నిలబడుచు, పంది వలె పరిగెత్తుచూ అని ఒక పాటలాగా పాడుకుంటూ పక్క ఊరికి వెళ్ళాడు. ఆ ఊళ్ళోకి వెళ్ళేసరికి చాలా చీకటి పడింది. బాగా ఆకలిగా ఉంది. ఎవరైనా ఏమైనా అడుగుదామా అనుకుంటే అందరూ తలుపులు వేసుకొని పడుకున్నారు. ఇక చేసేదేమీ లేక పడుకోవటానికైనా కాస్త ప్లేస్ దొరుకుతుందేమోనని వెతికాడు.
అక్కడే ఉన్న ఒక ఇంటి ముందు వసారా కనపడింది. ఈ రాత్రికి ఇక్కడే సేద తీర్చుకుందామనుకొని అక్కడ వెళ్ళి పడుకున్నాడు. ఏమీ తినకుండా పడుకున్నాడు కదా, ఆకలితో ఉన్నాడు కనుక సరిగా నిద్ర పట్టలేదు. ఉన్నట్లుండి గబుల్లున మెలకువ వచ్చేసింది. తాను పడుకొని ఉన్న ఆ ఇంటి వెనక వైపు నుంచి దొంగలు ఇంటికి కన్నం వేయడం మొదలుపెట్టారు. ఎలాగో నిద్ర పట్టలేదు కదా, సరే ఆ పాటనన్నా సరిగా గుర్తుందో లేదో గుర్తు చేసుకుందాం అనేసి పాట మొదలుపెట్టాడు. నక్కవలే బొక్కతోగుతూ నక్కవలే బొక్కతోగుతూ నక్కవలే బొక్కతోగుతూ అని చెప్పిందే పది మాటలు చెప్పుకుంటూ కంఠస్థం చేస్తున్నాడు. ఆ మాటలు విన్న ఈ దొంగ తనను చూసి ఇలా మాట్లాడుతున్నాడేమో అని అనుకొని కాసేపు సైలెంట్గా నిలబడుకున్నాడు. అంతలోనే ఈ రంగడు మళ్ళీ తాటి చెట్టు వలె నిలబడుతూ తాటి చెట్టు వలె నిలబడుతూ తాటి చెట్టు వలె నిలబడుతూ అని మళ్ళీ మూడుసార్లు ఆ పదాన్ని పలికాడు. ఆ మాటలు వినగానే నిజంగా ఎవరో మనల్ని గమనిస్తున్నారు, లేకపోతే చూస్తున్నట్లే చెప్తున్నాడు అని, నిజంగా వాళ్ళ చేతిలో చిక్కామో అంతే మన పని అవుట్ అని వెంటనే కాలికి బుద్ధి చెప్పారు. తిరిగి ఒక అడుగు వేశాడో లేదో అంతలోనే పందివలే పరిగెత్తుచు పందివలే పరిగెత్తుచు పందివలే పరిగెత్తుచు అని మళ్ళీ మొదలుపెట్టాడు. ఎవరో మనల్ని గమనిస్తున్నారు అనుకొని ఆ దొంగ అక్కడి నుంచి పరారైపోయాడు. ఈ విషయాన్నేది కూడా రంగడు గమనించనే లేదు. బాగా నిద్రపోతున్నాడు ఆ రంగడు. ఇంతలో ఆ ఇంటి యజమాని తలుపులు తీసి బయటికి వచ్చాడు. ఎవరు ఈ కొత్త మనిషి? ఈ చలికి ఈ వసారాలో పడుకున్నాడు? అయ్యో ఎవరు నాయనా నువ్వు అని లేపాడు. వెంటనే ఆ రంగడు నిద్రలేచి, అయ్యా నా పేరు రంగడు, నేను పక్క ఊరు నుంచి రాత్రి ఇక్కడికొచ్చాను. ఇక్కడికి రాగానే చాలా పొద్దుపోయింది, అందుకనే మీ వసారాలో తలదాచుకున్నాను అని రంగడు సమాధానం చెప్తూ ఉండగానే ఆ ఇంటి యజమాని కూతురు పరిగెత్తుకొని వచ్చి, నాన్న నాన్న మన ఇంటికి వెనకాల పెద్ద కంత కనిపిస్తుంది, చూద్దువుగాని రా అని వాళ్ళ నాన్నని తీసుకెళ్ళిపోయింది. అక్కడికెళ్ళి చూస్తే అదంతా గమనించిన తర్వాత ఇది ఎవరో దొంగతనానికి వచ్చి కన్నం వేసినట్లుగా అనిపించింది ఆయనకి. ఇంట్లో ఏమైనా పోయాయేమోనని అంతా చూసుకున్నాడు, ఏమీ పోలేదు. సరేననుకొని మళ్ళీ రంగని దగ్గరికి వచ్చాడు. నాయనా రంగా, ఇక్కడేమైనా రాత్రిపూట అలికిడి వినిపించిందా, నీకేమైనా తెలుసా అని అడిగాడు. ఏమోనయ్యా, నేనేమీ చూడలేదు. కాకపోతే నాకు నిద్ర పట్టక నేను మధ్యరాత్రిలో లేచి నేను పాటను గుర్తు చేసుకుంటూ ఉన్నాను అని చెప్పాడు. ఏమిటి ఆ పాట అని అడిగాడు ఆ పెద్దాయన.
అప్పుడు ఆ రంగడు నక్కవలె బొక్కతోగుతూ, తాటిమానువలె నిలబడుతూ, పందివలె పరిగెత్తుచు అనే పాటను పాడుకొని పడుకున్నాను అని చెప్పాడు. ఓహో, అందుకేనేమో ఈ దొంగలు ఈ పాటను విని తనను చూశారనుకొని తిరిగి వెళ్ళిపోయినట్లున్నారు. ఏది ఏమైతేనేమి నాయనా, నిన్ను ఆ దేవుడే పంపినట్లున్నాడు మా కోసం. నువ్వు ఇక్కడ పడుకోబట్టి మా ధాన్యాన్నంతా కాపాడావు. నేను ఈ ఊర్లోనే పెద్ద రైతుని. నా ఇల్లంతా ధాన్యంతో నిండి ఉంది. నీకు కావలసినంత ధాన్యం తీసుకెళ్ళు నాయనా అని చెప్పాడు. అయ్యో, ఇందులో నేను చేసిందేమీ లేదయ్యా, నాకేమీ వద్దు అని అన్నాడు రంగడు. నీవేమీ ఇబ్బంది పడనక్కర్లేదు నాయనా, నేను మనస్ఫూర్తిగానే చెప్తున్నాను అని రంగణ్ణి చేతపట్టుకొని లోపలికి తీసుకెళ్ళాడు. లోపలికి వెళ్ళగానే అన్ని రకాల ధనరాశులతో కూడి ఉంది ఆ ఇల్లు. చూడు నాయనా రంగా, నీకు గోధుమలు కావాలన్నా, వడ్లు కావాలన్నా, లేక ఉలవలు కావాలన్నా నీకు ఇష్టం వచ్చినన్ని తీసుకెళ్ళు, నాకే ఇబ్బంది లేదు అని చెప్పాడు. తనకు ఏం తీసుకోవాలో అర్థం కాలేదు. సరే అనుకొని ఏమి వెంట కూడా తెచ్చుకోలేదు. తనకు కట్టుకోనున్న పంచెను ఇప్పి కింద పరిచి, తనకు ఉలవలంటే చాలా ఇష్టం, అందుకని ఆ పంచె నిండా ఉలవలు పోసుకున్నాడు. బాగా ఆ పంచెను మూట కట్టుకొని భుజానేసుకొని తిరిగి ఇంటికి బయలుదేరాడు. ఇంటికి వెళ్ళగానే రజనీ రజనీ, నేను ఎంత ధాన్యం తెచ్చానో చూడు అనని తన భార్యను పిలిచి ఆ మూటను తన ముందు దించాడు. అవునండి, ఏం తెచ్చారు అని ఆమె ఆశ్చర్యంతో ఆ మూటను విప్పింది. చూడగానే ఉలవలు. ఇన్ని ఉలవలు ఎలా వచ్చాయండి అని అడిగింది. అప్పుడు ఆ రంగడు తనకు జరిగిన విషయమంతా చెప్పాడు. ఆ మాటలు విన్న రజనీకి చాలా కోపం వచ్చింది. వడ్లు గోధుమలు ఇవన్నీ వదిలేసి ఉలవలు తీసుకొచ్చావా? ఏం చేసుకుంటావు ఈ ఉలవలను? కనీసం గోధుమలు తెచ్చినా చపాతీ చేసుకొని తినేవాళ్ళం. ఈ ఉలవలను ఏం చేసుకుంటామండి అని ఆమె కోపంతో, ఈ ఉలవలన్నీ నీకే ఉడికేసి పెడతాను, నువ్వే తిను అని ఒక గంపకు ఉలవలు ఉడికేసి నట్టింట్లో పెట్టింది. ఈ గుగ్గుళ్ళన్నీ నువ్వు తినేంత వరకు నేను వదిలిపెట్టను అని బయటికి పోకుండా వాకిలికి అడ్డంగా నిల్చుకొని కాయిలుంది. ఆ రంగడికి ఏమీ దిక్కు తోచలేదు. సరే అనని సాయంకాలం వరకు అలా కొద్ది కొద్దిగా తింటున్నట్టు నటించాడు. ఆ రజని అలాగే కాయలు నిల్చుని కాసేపట్లో కాస్త కునుకు తీసింది. అంతే సాల్లే దేవుడా అనుకొని ఆ రంగడు ఇంట్లో నుంచి పరారై గడ్డకొచ్చేశాడు. అయినా భయం పోలేదు. మళ్ళీ వచ్చి నన్ను చూస్తుందేమో అన్న భయంతో పక్కనే ఉన్న ఒక కాళికా గుడి దగ్గరికి వెళ్ళి అక్కడ గుంత తీసుకొని లోపల కూర్చొని పైన కనపడకుండా మట్టి పోసుకున్నాడు. కాస్త చీకటి పడ్డాక అక్కడికి కొంతమంది దొంగలు వచ్చారు. ఉదయాన్నే దొంగతనానికి వెళ్ళేటప్పుడు అమ్మవారిని దర్శించుకొని, అమ్మ, ఈరోజు దొంగతనం మాకు బాగా జరిగితే నీకు సగభాగం ఇస్తాము అనని మొక్కుకొని దొంగతనానికి వెళ్ళిపోయారు.
ఈరోజు బాగా దొంగతనం జరిగింది. చాలా బంగారు డబ్బులు చాలా వచ్చాయి. అందుకని మళ్ళీ రాత్రికి అమ్మవారి దగ్గరికి వచ్చారు. అమ్మ, నిన్ను దర్శించుకొని వెళ్ళినందుకు గాను నాకు బాగా దొంగతనాలు జరిగాయి, నీకు సగభాగం నాకు సగభాగం అని ఆ వచ్చిన డబ్బులన్నీ కూడా అక్కడ అమ్మవారికి ముందర పెట్టి టెంకాయ కొట్టడానికి రాయి ఏమైనా చిక్కుతుందేమోనని ఆ చీకట్లో ఇలా చేయి పెట్టి తారాడుతూ ఉన్నారు. అక్కడే ఆ రంగడు కూర్చొని మట్టి కప్పుకొని ఉన్నాడు. తనకి కొంచెం పట్టతల. ఆ గుండు మీద పెట్టి చెయ్యి ఆడించాడు. ఆ చేతికి ఆ పట్టతల తగలగానే ఇది రాయేమోననుకొని ఆ టెంకాయ తీసుకొని టపామని గుండు మీద కొట్టాడు. తలపై దెబ్బ తగలగానే ఆ రంగడికి తన భార్య గుర్తుకు వచ్చింది. ఉలవలు తినకుండా వచ్చేశానని కనుక్కొని ఇక్కడున్నానని వచ్చి నన్ను కొడుతుందనుకొని తింటానే తింటనే తింటనే అని గట్టిగా అరవసాగాడు. ఆ అరుపులు విన్న దొంగ తింటనే అన్న శబ్దం వినగానే ఆ దొంగకు భయపడి ఇది ఏ భూతమో ఏ రాక్షసో ఇక్కడ ఉందేమో తింటనే తింటనే అంటాంది అని భయపడి ఆ సొమ్ములు బంగారము డబ్బులు అన్నీ అక్కడే వదిలేసి పారిపోయాడు. వెంటనే రంగడు బయటికి వచ్చాడు. ఆ సొమ్ములు డబ్బులు అన్నీ చూసి ఆ గుడి చుట్టూరు చూశాడు. ఎవరూ కనిపించలేదు. సరేనని ఆ డబ్బులు బంగారము అంతా తీసుకొని ఇంటికెళ్ళాడు. ఇప్పటికీ కూడా ఆ రజని అలాగే వాకిట్లో కూర్చొని నిద్రపోతూ ఉంది. వెంటనే ఆ రంగడు రజనీని లేపి, రజనీ ఇవిగో బంగారము డబ్బులు అని అన్నీ తన చేతిలో పోశాడు. ఆ డబ్బులు బంగారం చూడగానే రజనీకి చాలా సంతోషం కలిగింది. అప్పటి నుంచి తన రంగన్ని చాలా బాగా చూసుకుంటుంది. అలాగే వాళ్ళ అవ్వకి కూడా హాస్పిటల్లో చూపించి ఆరోగ్యం సక్రమంగా ఉండేలా చూసుకున్నాడు. అందరూ కలిసి సంతోషంగా ఉన్నారు. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.